thorrur మండలం హచ్చతండ BRS బలపరిచిన అభ్యర్థి గుగులోత్ భిక్షా నాయక్ ప్రజలతో వెళ్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళి ఆ ఓటు ఎలా అభ్యర్థిస్తున్నారు, ప్రజలకు ఎలాంటి సేవ చేయబోతున్నారో తెలుసుకుందాం. భిక్షా నాయక్, చెప్పండి, మిమ్మల్ని గెలిపిస్తే ప్రజలకు ఏం సేవ చేయబోతున్నారు?
తండకు నీటి సమస్య బాగున్నది, అది క్లియర్ చేస్తా. మిగతా రోడ్లు 90% రోడ్లు అయిపోయినాయి మాకు. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఇక మిగతా రోడ్లు ఉన్నాయి, క్లియర్ చేసేస్తా.
ఏం పనులు చేశారు గతంలో?
గతంలో సీసీ రోడ్లు అన్నీ చేసినాం. తండా ఉన్న సీసీ రోడ్లు అన్నీ క్లియర్ అయినాయి. ఒకటి వాటర్ ట్యాంక్ ఒకటి కట్టాం, బీటీ రోడ్ ఒకటి కంప్లీట్ అయింది, Mission Bhagiratha pipe line complete అయింది, జీపీ బిల్డింగ్ ఒకటి పెండింగ్లో ఉన్నది. నేను కనుక గెలిస్తే జీపీ బిల్డింగ్ క్లియర్ చేసేస్తాను.
ఓకే, బిచ్చునాయక్ గెలుపు కోసం ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు గెలిపిస్తూ ఉంటున్నారు.
మీరు చెప్పండి, బిచ్చునాయక్ గెలుపు కోసం ఎలా కృషి చేయబోతున్నారు?
సార్, బిచ్చా నాయకు మా అందరి నమ్మకమైన వ్యక్తి. మేము గెలిపించే ఉంటే మాకున్న ప్రతి సమస్యను దగ్గరుండి మా ఇంట్లో ఒక మనిషిగా తీర్చగలడు. మాకు ఆ నమ్మకం ఉన్నది కాబట్టి 100% మా అమూల్యమైన ఓటేసి బిచ్చనాయకుని గెలిపిస్తామని చెప్పి మనసారా మేము కోరుకుంటాను, గెలిపిస్తాను.
చెప్పండి, బిచ్చునాయక్ గెలుపు కోసం ఏం చేయబోతున్నారు?
బిచ్చనాయకు మాకు ఏ ఏ పనికైనా సహకరిస్తాడు. అభ్యర్థి బలపరిచింది సుధా మేమందరం అనుకోని వేరే క్యాండిడేట్ మాకు అనవసరమైన క్యాండిడేట్ భిక్షనాయక్ అభివృద్ధి చేయించుకుంటాం. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. జీపీ కొంచెం లేదు మాకు, జీపీ కొంచెం పెండింగ్లో ఆగిపోయింది. ఆ జీపీ సుధా మా బిచ్చనాయక్ తోటి సమస్య సాల్వ్ చేసుకుంటాం. ఇంకోటి మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిన రోడ్లు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయినా మిషన్ భగీరథ వాటరు, ఇంకోటి మాకు మిషన్ భగీరథ అది వాటర్ ట్యాంక్ సుధా మాకు వచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. గత 2 సంవత్సరాలు మాకు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, మాకు యూరియా బస్తా ఇబ్బంది అవుతుంది, మాకు రైతు బంధు ఇబ్బంది అవుతుంది, మాకు బోనస్ కూడా మొన్న విషయంలో కూడా బోనస్ పడతాయి పడతాయి అన్నారు, ఇప్పటిదాకా బోనస్ పడటం లేదు, బోనస్ కూడా ఇబ్బంది. మొన్న యాసింగ్ కూడా ఏమన్నారంటే యాసింగ్ కంపల్సరీ సన్న ఓట్లకు బోనస్ ఇస్తా, సన్న ఓట్లకు బోనస్ ఇస్తా, నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి తులం బంగారం, 2 తులాల బంగారం, తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, అది పోయింది. సరే, కొన్ని కొన్ని సమస్యలు బాగా మాకు కాంగ్రెస్ మా దగ్గర మైనస్ ఉంది, మేము చేయలేం. మాకు యూరియా బస్తాకు అయితే ఘోరంగా ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది. ఇది మా బీఆర్ఎస్ టీఆర్ఎస్ మేము నమ్మేది టీఆర్ఎస్ గవర్నమెంట్నే.
టీఆర్ఎస్ గవర్నమెంట్ నమ్ముకున్నాం, గెలిపిస్తాను.
మేము గెలిపించేది కూడా మా బీఆర్ఎస్ నుంచి మా అన్న మా భిక్ష నాయకుని కానీ గెలిపించుకుంటాం, అభివృద్ధి చేయించుకుంటాం. మా గుర్తు, మా రింగు గుర్తు, మా అమూల్యమైన ఓటును మా అన్న భిక్ష అన్న గారికి వేసి గెలిపించుకుంటున్నాం.
గతంలో కూడా బిచ్చు నాయక్ ఏం చెప్తున్నానంటే బీఆర్ఎస్ హయాంలోనే మేము పూర్తి స్థాయిలో అన్ని అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు కావచ్చు, ఇతర పైప్ లైన్లు కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, దాంతోపాటు గ్రామ పంచాయతీ నిర్మాణం కూడా ఇప్పుడు పెండింగ్లో ఉందో అది బిచ్చు నాయక్ మాత్రమే చేయగలుగుతారు. ఇప్పుడు కూడా కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు బిచ్చు నాయక్ గెలిపించుకుంటేనే ఇప్పుడు కూడా మేము అభివృద్ధి చెందుతామని చెప్తున్నాం. కెమెరా పర్సన్ సావంత వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.